Hello everyone, welcome back to my channel. ఇవాళ ఫ్రైడ్ mutton biryani ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా. ట్రై చేసి చూడండి. mutton తీసుకోవాలండి కేజీన్నర. బాగా శుభ్రంగా ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మకాయ వేసి బాగా శుభ్రంగా ఇలా చేసుకోవాలి, వాటర్ లేకుండా. తర్వాత 2 స్పూన్లు ఉప్పు, మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. రెండు టీ స్పూన్స్ అల్లం పేస్ట్, 1 స్పూన్ పసుపు, 2.5 స్పూన్స్ కారం. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి దాని కోసం కొంచెం తక్కువగా వేస్తాను మసాలాలు కానీ కారం కానీ. ధనియాల పొడి 2 స్పూన్లు, కొంచెం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి. తర్వాత 1 కప్పు పెరుగు. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించినట్టు ఉంటాయి కదా ఆయిల్, అది ఒక గంట అండి. ఇదంతా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ, వీలైతే మీకు టైం ఉంటే ఒక 1 అవర్ కానీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆ గరిటె ఉంది కదండి, ఆ గరిటెతో ఒక 3 వేస్తున్నాను ఆయిల్. అది కూడా ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ అండి. ఒక 2 ఉల్లిగడ్డలు సన్నగా తరిమి ఒక పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం ఎర్రబడ్డాక 1 స్పూన్ అల్లం పేస్ట్, మన స్పైసెస్ వేసుకోవాలి. నేను అన్నీ చాలా తక్కువ వేస్తానండి.
ఈ మధ్య ఎక్కువగా తినడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ వల్ల వస్తున్నాయి కాబట్టి కొంచెం నేను స్పైసెస్ తక్కువనే వేస్తాను. అల్లం పేస్ట్ వేసి కొంచెం రెడ్ అయ్యే వరకు వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత మనం కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రిడ్జ్లో మటన్ని, అది తీసి వేసేయడమే. వేసి బాగా కలపాలి. హై ఫ్లేమ్లోనే కొంచెం వాటర్ పోయే వరకు కొంచెం నార్మల్ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మనము 2 గ్లాసులు 2.5 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాము. ఒక గ్లాస్కి వాటరు 1.5 గ్లాసు వేయాలి అండి. ఆ mutton అయ్యే లోపల మనం ఇవి కడిగి పెట్టుకున్నామంటే మంచిగా నానుతున్నాయి. ఆ టైంలోపు ఇవి నానేస్తే సరిపోతుంది. ఒకసారి కడిగేసి శుభ్రంగా ఒక గ్లాస్కి 1.5 వాటర్ వేసి నానబెట్టాలి. రెండు వాటర్ అంతా కొంచెం వచ్చేసింది మటన్లో. 3 టమాటోస్ పెద్దవి మిక్సీ పట్టి దీంట్లో వేసేయాలి. మళ్ళీ కొంచెం ఉడికాక అప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. లేతదైతే 8 సరిపోతుంది. కొంచెం ముదురుగా ఉంటే mutton 10 విజిల్స్ పెట్టాలి.
10 విజిల్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసిందో mutton. అలా పైకి ఆయిల్ తేలితే బాగా మంచిగా ఉడికినట్లు. అది పక్కకు పెట్టేసుకోవాలి మనం మటన్ని. తర్వాత ఒక డేక్షలో ఆయిల్ వేసుకొని ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, పుదీనా వేసి వేయించాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. తర్వాత 1 స్పూన్ అల్లం పేస్ట్. తర్వాత మనం స్పైసెస్ కొన్ని కొన్ని వేసుకోవాలి. లవంగాలు 3, యాలకులు 2, చెక్క అర చెక్క, ఇంకా biryani ఆకు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసిన బీన్స్, క్యారెట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. బాగా కొంచెం అవి మగ్గాలి. బాగా వేగాక మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ వాటర్తో సహా అందులో వేసి ఉడికించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి కలిపేయాలి. తర్వాత ఈ రైస్ ఉడికించుకోవాలి. సేమ్ మనం అన్నం ప్రాసెస్ ఎలా అవుతుందో అలా అయ్యే వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి, మంచి కలిపేసుకొని మనం అన్నం వండుకున్నట్లు వండి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక గరిట కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 3 వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం మంచి స్మెల్ వస్తాయి. ఇప్పటిదాకా వేయించుకోవాలి.
తర్వాత మనం కర్రీ పెట్టుకున్నాం కదా mutton, దాంట్లో వేసి కలిపేసేయాలి. వేసేటప్పుడు వీడియో స్కిప్ అయింది. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం బాగా దగ్గర పడే వరకు, ఫ్రై లాగా అయ్యే వరకు, కొంచెం వాటర్ ఉంది కదా, ఫ్రై అయ్యే వరకు బాగా వేయించుకోవాలి మటన్ని. సింపుల్ అండి, చాలా చెడిపోతుంది అని బాధపడకుండా చాలా ఈజీగా చేసేసుకుంటారు. చూడండి ఎంత దగ్గర పడిందో. మళ్ళీ కొన్ని ఆనియన్స్ వేసి, ఫ్రైడ్ ఆనియన్స్ కలిపి కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి. చూస్తుంటే ఎంత బాగుందో. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని కిందంతా మనం mutton వేసుకొని పైనంతా ఇలా నేను చూపించిన విధంగా పైన లేయరు రైస్ వేసి, ఇందాక చేసుకున్నాం కదా రైస్, ఇలా వడ్డించుకోవడం అండి. Yummy fried mutton biryani ready అండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మసాలాలు చాలా తక్కువగా, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎలాగైనా ఇంట్లో తినడం, బయట దానికి ఇంట్లో తినడానికి తేడా ఉంటుంది కదా. మనం చాలా లెస్గా స్పైసెస్ వేసుకొని టేస్టీగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Please subscribe my channel, please support me, like and share. ఈ సండే మాత్రం కంపల్సరీ ట్రై చేసి చూడండి.